ఆ, ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మేము కడప నుంచి, ఆంధ్రప్రదేశ్ కడప అండి.
ఆంధ్ర కడప. అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తారా అమ్మా, లేకపోతే ఇక్కడ చూడటానికి వచ్చారా?
ఇక్కడ చూడటానికి వచ్చాము.
అంటే అంటే ఎవ్రీ సంవత్సరం వస్తారా మీరు ఇక్కడ చూడటానికి?
రెండో సంవత్సరం ఇది రావడం.
ప్రతి సంవత్సరం
ఇది ఆ, ఇది రెండో సంవత్సరం రావడం, రెండో ఏడు.
రెండో ఏడు.
ఆ.
అంటే ఇక్కడ
అంటే యాక్చువల్లీ ఇక్కడ మా బ్రదర్ వర్క్ చేస్తున్నాడు అండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
ఓకే
అందువల్ల ఇక్కడికి వినాయక చవితి ఉందని చెప్పేసి ఖైరతాబాద్కి వచ్చామండి.
ఓకే ఓకే అంటే మీకు చూసిన అంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై అడుగుల వినాయకుడు అనమాట. ఎలా అనిపిస్తుంది మీకు చూసిన తర్వాత?
చాలా పెద్దదండి విగ్రహం ఇక్కడికి. అంటే యాక్చువల్గా ఇక్కడ ఏపీలో ఇంత పెద్ద విగ్రహం మేము ఎప్పుడు చూడలేదండి.
ఆ
ఇక్కడ హైదరాబాద్ లోనే ఇంత పెద్ద విగ్రహం చూడడం ఫస్ట్ టైం ఇదే అండి మాకు.
మనకి వినాయక చవితి అంటేనే ఖైరతాబాద్, హైదరాబాద్ అంటేనే ఖైరతాబాద్ వినాయకుడే గుర్తొస్తాడు మనకి. మీకు ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం వస్తారు కదమ్మా మీరు ఇక్కడ చూడటానికి, మీకు ఎలా అనిపిస్తుంది మరి?
ఆ, వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం. చాలా చాలా బాగా అనిపించింది వినాయకం ఏడు.
ఆ,
సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడం, ఇక్కడ విగ్రహం చూడడం ఇదంతా. ఇక్కడ లడ్డు వేలంపాట కూడా ఉంటుంది.
లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. ఉంటారా మీరు అప్పుడు దాకా లడ్డు వేలంపాట వరకు?
సెవెన్ డేస్ ఉంటామండి ఇక్కడ.
ఓకే, సెవెన్ డేస్ ఇక్కడ నవరాత్రులు ఉంటారు, చూస్తారు. ప్రతిరోజు వస్తారా?
ప్రతిరోజు రావాలండి, ఇంకా పండగ చూడడానికి వచ్చాము యాక్చువల్గా ఏపీ నుండి.
Thank you so much అండి. ఇక్కడ ప్రతిరోజు అంటే నవరాత్రులు అన్ని రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. తప్పకుండా మీరైతే వచ్చి చూడండి, మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి.
Okay, thank you అండి.
Thank you so much.